Tchau, <music> tchau.

నియోజకవర్గ ప్రజలకు యావన్ చేనేత వర్గానికి చెందినటువంటి వాళ్ళకి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు ఆలోచన చేసేటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ నందం మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరంతరం కూడా చేనేతలకు ప్రాధాన్యత వస్తా ఉంది ఈ రోజున ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ మేరకు కట్టుబడి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు ప్రత్యేకించి ఏదైతే జీఎస్టీ చేనేత వర్గాల మీద ఉదిబండగా మారిందో చేనేత వస్త్రాలకు జిఎస్టీ మినహాయింపు ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఒక మంచి ఆలోచన చేనేత వర్గాలకు సహకరించేటువంటి ఆలోచన విధానంలో చెప్పకనే చెప్పేటువంటి ప్రక్రియ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది అంతేకాకుండా ఈ రోజున ఏదైతే మొదటిగా పాతికే మిత్రులకి ప్రజలకి నిన్నటి రోజున మా ఆఫీస్ నుంచి ఏదైతే కమ్యూనికేషన్ చేయబడిందో ప్రారంభోత్సవం అని చెప్పేసి అందుకుగాను అదొక తప్పుగా కమ్యూనికేట్ చేయబడింది దానికి మనస్ఫూర్తిగా క్షమాపణ కోడతాను ఎందుకంటే ఆల్రెడీ ఈ రోడ్డు అనేది భారత ప్రధాని గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు కాకపోతే టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఈ రోజున పట్టణంలో ఏదైతే హైట్ వెహికల్స్ లారీలు ఉన్నాయి అదే రంగ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి వీటన్నిటిని కూడా దారి మళ్లించి బైపాస్ గుండా ఈ పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి దారి మళ్లించి హిందూపూర్ రోడ్డుకి అదే రంగ హిందూపూర్ రోడ్డు నుంచి బెంగళూరు నుంచి వచ్చేటువంటి హైట్ వెహికల్స్ పులివెందులు పోయేటివి కూడా ఇదే రోడ్లో బయటికి పోయే రకంగా ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఇన్ ప్రిన్సిపుల్ ఆల్రెడీ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగానే ఈ రోడ్డు ఆవిష్కరింపబడించింది పడింది ప్రారంభించబడింది దానికి భారత ప్రధానికి కావచ్చు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మీటింగ్ చేసిన సమావేశానంతరం సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారు పోలీసు వారు కావచ్చు మున్సిపల్ సిబ్బంది కావచ్చు అధికారులు కొద్ది వరకు కొన్ని రోజులు ప్రయోగాత్మకంగా మూడు నాలుగు రోజులు ట్రాఫిక్ దారిపోయి దీంట్లో మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు ఏవైతే లోకల్ సర్వీసెస్ ఉన్నాయో వీటిని ఊర్లో ఇస్తే బాగుంటుంది అంటా అని తెలియజెప్పడం ఒక ప్రయత్నం అయితే మా దగ్గరికి సందేశం అయితే ఇవ్వగలిగినా కానీ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలి రైల్వే స్టేషన్ అనేది ఒకటి ఉంది మనం రైల్లో పోతాం అప్పుడు మనకు ఆ ఆటో ఛార్జెస్ బరువు అనిపించాలి ఇట్ ఈస్ అ ప్రాక్టీస్ ఒక మైండ్ గేమ్ ఇది అలవాటు పడిపోయినాం మనం ఒక ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ అని కాకుండా ఊర్లోకి బస్సులు అనుమతిస్తూ ఉంటే అక్కడక్కడ ఆ చెయ్యి ఎత్తి ఆపేసి ఎక్కేసి అలవాటు పడిపోయాం ఒక రంగ అది వెసులుబాటే కాకపోతే ప్రస్తుతం కదిరి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరంతరం ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది మా భావన మీకు మరింత మంచి చేయాలనేదే మాకు ఉన్నటువంటి ఉద్దేశం మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని కానీ లేదంటే ప్రజల మీద కోపం కానీ లేదా ఆర్టీసీ వాళ్ళ మీద కోపం కానీ మాకు లేదు ప్రజల మీద భారం ఊపేటువంటి కోపం కానీ మనంతకు మనం కొద్దిగా సెల్ఫ్ డిసిప్లిన్ కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ సామాజిక బాధ్యత కానీ అలవరుచుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తాం ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి ఉంది ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నట్టే ఆర్టీసీ బస్సు కూడా ఒక బస్ స్టేషన్ ఒక అలవాటు చేసుకోండి కొన్ని రోజుల పాటు ట్రై చేయండి దీనికి సరిపడా మెకానిజం ఏదైతే ఉందో చిన్న చిన్న కరెక్షన్స్ మా సైడ్ నుంచి కూడా పరిపాలనా పరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము మీ మీద ఎక్కువ భారం మోపకుండా ఆలోచించే విధానం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తాం మేము సహోదయంతో అర్థం చేసుకోండి సహకరించమని చెప్పేసి ప్రజలు కూడా కోరుతా ఉన్నాం ఈ రకంగా ఈ పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఊర్లోకి రాకపోవడం వల్ల బయట నుంచి బయటికి పోవడం వల్ల ఊర్లో వ్యాపారాలు మెరుగుపడతాయి పర్యావరణం మెరుగుపడుతుంది యాక్సిడెంట్లు తగ్గుతాయి ఇతరత్ర ఇబ్బందులు తగ్గుతాయి కేవలం ప్రయాణికులకి కొద్దిమేర ఆటో చార్జెస్ పడతాయని ఒకే ఒక కారణంతోనే మీ సౌలభ్యం కోసం ఆలోచన చేయొద్దని చెప్పేసి వాళ్ళు అప్పీల్ చేస్తా ఉన్నా దానికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా వచ్చే రోజుల్లో కలగజేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను మా ఆలోచన స్పష్టంగా ఉంది మీకు ఊరు బయట ఎక్కడైనా కూడా బస్సులో మీకు ఒక అలైంటింగ్ పాయింట్ పెట్టేసి ఊర్లోకి రావాల్సినటువంటి ప్రయాణికులకి బయట పల్లెటూరు నుంచి వచ్చే ఆటోలను కూడా ఊర్లోకి అనుమతించం అది మీకే మంచిది టెంపుల్ ద్వారా రెండు కాకపోతే మూడు ఎలక్ట్రిక్ బస్సులు అయినా ప్రొవైడ్ చేసి ఒకవేళ వాళ్ళ దగ్గర నిధులు లేమేమన్నా ఉంటే కూడా ఏదైనా వేరే ఇతరత్ర సౌకర్యాలైనా కూడా మేము తీసుకొచ్చి అందుబాటులోకి బస్సులు తీసుకొచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం ఊర్లేక కల్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తాం ఇది మా బాధ్యత ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదు మీ మీద భారం మోప ఆర్థిక భారం మోపాలనే ఆలోచనతో లేదు కాబట్టి సపృదయంతో కొన్ని రోజుల పాటు సహకరించండి ఒక ప్రయత్నం అంటూ చేసి దాని ఫలాలు కానీ ఫలితాలు కానీ దుష్ప్రభావాలు కానీ తెలియవస్తాయి దుష్ప్రభావాల్ని మీ మీద పడకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మీద నిరంతరం ఉంటుంది నాయకులుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఎప్పుడు కూడా ఆ బాధ్యత గురుతర బాధ్యతగానే భావిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు అప్పీల్ చేస్తాం కాబట్టి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండదండి మా ఆలోచనలో స్పష్టత ఉంది మీకు మంచి సదుపాయాలు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలుపుక ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యతని మేము విస్మరించమని చెప్పేసి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం దీనికోసం మేము తీసుకునేటువంటి కార్యక్రమంలో అమలైన తర్వాత కూడా ఏదైనా వాస్తవానికి దగ్గరగా నిజమైనటువంటి ఇబ్బందులు ఉంటే మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం కానీ మిమ్మల్ని బలవంతంగా రుద్దామని చెప్పేసి కూడా ప్రజల మీద ప్రజలకు మళ్ళీ తెలియజేస్తాం మా వంతు ప్రయత్నం ఎప్పుడు కూడా మీకు మంచి సదుపాయాలు కల్పించల్లా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు కలిగించల్లా ఆర్థికంగా ఎరుగుదలకు మన ప్రతి కార్యక్రమం కూడా తోడ్పాటు అందించే విధంగా చేయుతను అందించే విధంగానే రూపకల్పన చేయాలనే ఆలోచనతోనే స్పష్టంగా ముందుకు పోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా సహోదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం దానికి అర్థం చేసుకుని ఇది అధికారుల బాధ్యత మాత్రం కాదు రాజకీయ నాయకులైనటువంటి స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రధాన బాధ్యత నా మీదే ఉంది దీని కారకుడిని కూడా ప్రధానంగా నేనే ఉంటాను మీరు ఏదైనా నిందించదలుచుకుంటే కూడా నన్నే నిందించండి సలహా కూడా నాకు ఇవ్వండి లేదు ఇంకా ఇతరత్ర నాయకులు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా నాకు క్యారీ చేస్తారు వాళ్ళతో అయినా మాట్లాడండి జెన్యున్గా ఏదైనా గ్రౌండ్ రియాలిటీ క్షేత్రం వాస్తవ పరిస్థితులు దగ్గరగా ఉండే ఏ కష్టాన్నైనా ఏ అననుకూలతనైనా మార్పు చేసుకోవడానికి మేము ఓపెన్ మైండ్తో ఉంటామని చెప్పేసి కూడా మళ్ళీ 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 ప్రజలకు తెలియజెప్తా ఉన్నాము కాబట్టి మరొకసారి అర్థం చేసుకోండి మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు